నేటి ఆత్మీయ మన్నా. దేవునికి స్తోత్రాలు. అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారా అండి? నిత్యము ప్రార్థన చేసుకుంటున్నారా అండి? దేవుని యందు మీ మనసు మిమ్మల్ని ప్రేరేపించిన విధంగా ప్రార్థనలో బలపడండి. అదే విధముగా ఆత్మలో కూడా ప్రేరేపింపబడండి. దేవునికి ఇష్టలుగా జీవించడి వారిగా ఉండండి. అప్పుడు మిమ్మును దేవుడు తనకిష్టమైన విధముగా, తనకు ఏ విధమైన నడవడి కలిగి జీవించాలో ఆ విధముగా మిమ్మును ప్రేరేపించడి వారిగా ఉంటారు. వాక్యం చూసుకుందామండి. హగ్గయి గ్రంథం 1వ అధ్యాయం 14వ వచనం. యెహోవా యూదాదేశపు అధికారియగు షయల్తీయేలు కుమారుడైన జెరుబ్బాబెలు యొక్క మనస్సును, ప్రధాన యాజకుడగు యెహోజాదాకు కుమారుడైన యెహోషువ మనస్సును, శేషించిన జనులందరి మనస్సును ప్రేరేపింపగా. ఎవరిని ప్రభు ప్రేరేపించారు అనే విషయాలను గురించి ఇక్కడ తెలియజేయబడుతోంది కదా. ప్రభువు జనులందరి మనస్సును ప్రేరేపించారు. ఏ విధంగా ప్రేరేపింపబడ్డారు వీరందరూ అంటే, దేవుని మందిరపు పని చేయ ప్రేరేపింపబడి మొదలుపెట్టారు. దేవుని పని చేయడానికి ప్రేరేపింపబడ్డారు. మరి నెహెమ్యా కూడా అదే విధముగా ఆ యొక్క పడిపోయిన ప్రాకారముల నిర్మాణము కొరకు ప్రేరేపింపబడిన వాడే యెరూషలేము యొక్క ప్రాకారములను తిరిగి పునర్నిర్మించుట కొరకు ఆసక్తి కలిగిన వాడిగా అక్కడకు వెళ్ళడం జరిగింది. ఆ విధముగా దేవుని పనిలో తాను ప్రేరేపింపబడిన వాడై ఆటంకాలు, అడ్డంకులు ఎదురైనా కూడా వాటన్నిటినీ అధిగమిస్తూ కేవలం 52 దినములలో ఆ యొక్క పడిపోయిన ప్రాకారములను పునర్నిర్మించడం జరిగింది. ఆ విధముగా నెహెమ్యా దేవుని ఆత్మచేత ప్రేరేపించబడ్డాడు. మరి అదే విధముగా మనము కూడా దేవుని పనిలో ప్రేరేపింపబడిన వారముగా ఉండాలి. అవిధేయులైన వారిని కూడా ప్రభువు ప్రేరేపిస్తారు. ఏ విధంగా అంటే వారి యొక్క అవిధేయత నుండి వారు విడుదల పొందుకుని విధేయత కలిగి దేవునిని అనుసరించి జీవించాలనే విధముగా వారిలో ప్రేరణ కలుగచేస్తాడు ప్రభు. సాతాను కూడా మన హృదయాలను ప్రేరేపిస్తుంది. ఏ విధంగా అంటే చెడు వైపుకు, దుష్టకార్యాల వైపుకు, లోకం వైపుకు ప్రేరేపిస్తుంది. కానీ ఆ యొక్క ప్రేరేపణకు మనము లోబడి వారముగా కాక దేవుని యొక్క ప్రేరేపణకు లోబడే వారముగా ఉండాలి. నీవు నన్ను ప్రేరేపింపగా నీ ప్రేరణకు లోబడి తిని అని యిర్మీయా ప్రవక్త స్పష్టంగా తెలియచేస్తున్నారు. ఆ విధముగా దేవుని యొక్క ప్రేరేపణకు లోబడే వారముగా ఉండి దేవుని పనిలో కొనసాగే వారముగా ఉండాలి. మనుషులు దేవుని యొక్క పరిశుద్ధాత్మ వలన ప్రేరేపింపబడతారు. అప్పుడు ప్రార్థనాత్మ కలిగి ప్రార్థన ద్వారా ఆ యొక్క పరిశుద్ధాత్మను పొందుకొనుట ద్వారా అందరి కొరకు విజ్ఞాపన చేస్తూ కొనసాగే వారముగా ఆత్మపూర్ణులముగా ఉండాలి. అదే విధముగా వాక్యాన్ని అంగీకరించే వారముగా కూడా ఉండాలి. వాక్యాన్ని అంగీకరించినట్లయితే బాప్తిస్మం పొందుకోగలుగుతారు. బాప్తిస్మం పొందుకుని దేవుని యందు మీ యొక్క ఆత్మ నశించిపోక రక్షింపబడే విధముగా వాక్యాన్ని అంగీకరించినట్లయితే దేవుని యందు రక్షణ కలిగి రక్షణ వస్త్రము ధరింపజేసుకొనబడిన వారై పడిపోయిన ప్రాకారములు అంటే దేవునిలో మరి భక్తిహీనత కలిగిన వారి కొరకై దేవునికి మొరపెట్టెడి వారిగా వారి యొక్క ఆత్మల రక్షణ కొరకు, మీ చుట్టూ ఉన్న వారి రక్షణ కొరకు పరిశుద్ధాత్మ చేత నింపబడి దేవుని ప్రేరణకు లోబడి ప్రార్థించడి వారిగా ఉండాలి. ఆ విధముగా ఉన్నట్లయితే ఇంకప్పుడు మీరు లోకాశలకు లోబడరు, సాతాను క్రియలకు లోబడరు. అవిధేయత అనేది మీలో ఎంత మాత్రమో కానరాదు. దేవుని యందు విధేయత కలిగి ఆయన యొక్క వాక్యమును అంగీకరించి రక్షణ వస్త్రమును ధరించుకొని మన యొక్క పరిశుద్ధతను కాపాడుకొనుచు దేవుని ఆత్మచేత ప్రేరేపింపబడే వారముగా నిత్యము ప్రేరణ కలిగిన వారముగా ఉన్నట్లయితే దేవుడు బహుగా మనల్ని ఆశీర్వదించనై ఉంటారు. అంతేకాదండి, నిత్యరాజ్య వారసత్వపు హక్కును మనం పొందుకొని ఆయన రాజ్యములో ప్రవేశించడి వారముగా ఉందుముగాక. ఆమెన్. హల్లెలూయా.